భూమి గగన్తో పర్సనల్గా మాట్లాడాలని చెప్పి పెళ్లి తర్వాత ఇల్లరికం రావాలని కండిషన్ పెడుతుంది. ఇక దాంతో గగన్, ఏంటి భూమి నువ్వు అనేది? పెళ్లి తర్వాత నేను మా అమ్మ పూర్ణి అంతా వచ్చి ఆ శరత్చంద్ర ఇంట్లో ఉండాలా అని చెప్పి షాక్ అవుతూ ఉంటాడు. నేను ఇంతకు ముందు అడిగిన క్వశ్చన్ని మళ్ళీ రిపీట్ చేస్తున్నాను. నీకు నేను ముఖ్యమా ఆ శరత్చంద్ర ముఖ్యమా అని అడిగితే నువ్వు ఏం సమాధానం చెప్తావు భూమి? మా ఇద్దరిలో కేవలం ఒక్కరిని మాత్రమే ఎంచుకోవాలని చెబితే అప్పుడు నువ్వు ఎవరిని ఎంచుకుంటావని గగన్ ప్రశ్నిస్తూ ఉంటాడు. దాంతో భూమి, అప్పుడు ఇప్పుడు నేను ఒకటే చెబుతున్నాను బావా, నాకు మీరిద్దరూ రెండు కళ్ళు, నాకు ఇద్దరు కావాలి, ఇద్దరిలో ఎవరు దూరమైనా నేను తట్టుకోలేను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్ బాగా ఆలోచించి, సరే నువ్వు పెట్టిన కండిషన్కి నేను ఒప్పుకుంటున్నాను, నువ్వన్నట్టుగానే పెళ్లి తర్వాత నేను నీతో పాటు ఆ శరత్చంద్ర ఇంటికే వచ్చి ఉంటాను అని గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఇదేంటి నేను ఇలా చెప్తే బావ పెళ్ళికి ఒప్పుకోడేమో అనుకుంటే పెళ్ళికి అలా ఎలా ఒప్పుకున్నాడు అని చెప్పి షాకింగ్గా, నువ్వు చెప్పేది నిజమా బావా, నువ్వు నిజంగా ఒప్పుకుంటున్నావా అని అంటూ ఉంటే, అవును భూమి, ఇక్కడి వరకు వచ్చిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లోనూ మన పెళ్ళి ఆగిపోకూడదు, అందుకే నేను నువ్వు చెప్పిన కండిషన్కి ఒప్పుకున్నాను, పద ఇప్పుడే వెళ్ళి పెళ్లి చేసుకుందామని చెప్పి గగన్ అనడంతో, నువ్వు వెళ్ళు బాబా, నేను 5 మినిట్స్లో రెడీ అయ్యి వస్తాను అని భూమి చెప్తూ ఉంటుంది. ఇక ఆ తర్వాత గగన్ పెళ్లి పీటల మీద కూర్చొని భూమి కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. భూమి లోపలికి వెళ్ళి రెడీ అయ్యి బయటకు వస్తుంది. చేతిలో కొబ్బరి బొండంతో గగన్ పక్కన పీటల మీద కూర్చోడానికి సిద్ధపడిన భూమిని చూడగానే శరత్చంద్ర టెన్షన్ పడిపోతూ ఉంటాడు. ఇక్కడ వరకు వచ్చిన తర్వాత ఈ పెళ్లిని నేను ఎలా ఆపాలి అని శరత్చంద్ర ఆలోచిస్తూ ఉంటాడు. ఏంటి బావా, ఏం నిర్ణయం తీసుకున్నావని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక దాంతో శరత్చంద్ర, అపూర్వ ఏం చేయాలో నాకేమీ అర్థం కావట్లేదు, కానీ ఒక్కటి మాత్రం నిజం, వాడు మాత్రం నా కూతురు మెడలో తాళి కట్టడానికి వీల్లేదు, వాడు తాళి కట్టే లోపే వాడిని షూట్ చేసి పడేస్తాను అని శరత్చంద్ర గన్ని రెడీగా పెడతాడు. మరో పక్క పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటే గగన్ భూమి మెడలో తాళి కట్టబోతూ ఉంటాడు. ఒక్కసారి తాళి కట్టి చూడరా, ఈ బుల్లెట్ నీ గుండెలోకి దూసుకుపోతుంది అని చెప్పి శరత్చంద్ర గన్ని రెడీగా పెడతాడు. ఇక ఉన్నట్టుండి గగన్ ఒక్కసారిగా తాళిని విసిరికొట్టి లేచి నిలబడి, నేను భూమి మెడలో ఈ తాళి కట్టలేను అని గగన్ అనగానే అప్పుడు శారద, రే గగన్ నీకేమైనా పిచ్చి పట్టిందా, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అంటూ ఉంటే, అమ్మ నేను బాగా ఆలోచించిన తర్వాతే నిర్ణయం తీసుకున్నాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. తర్వాత శరత్చంద్ర దగ్గరికి వచ్చి, మగవాడి తోడు లేకపోతే ఆడది ఎంతలా బాధపడుతుందో ప్రతిరోజు నీ కూతురి మొహం చూస్తే నీకు అర్థం అవ్వాలి. నాలాంటి క్యారెక్టర్ ఉన్న వ్యక్తిని నువ్వు ఎప్పటికీ నీ కూతురికి తీసుకురాలేవని నేను ఛాలెంజ్ విసురుతున్నాను అని చెప్పి గగన్ అంటూ ఉంటే, రేయ్ ఎంత పొగర్రా నీకు, నాకే ఛాలెంజ్ విసురుతావా? సరే, నువ్వు పెట్టిన ఛాలెంజ్ని నేను కూడా యాక్సెప్ట్ చేస్తున్నాను, నేను కూడా నీతో ఛాలెంజ్ చేస్తున్నాను. వారం తిరిగేలోపు నీకంటే గొప్పవాడిని తీసుకువచ్చి భూమికి పెళ్లి చేస్తాను అని చెప్పి శరత్చంద్ర గగన్కి చెబుతూ ఉంటాడు. ఇక గగన్ శరత్చంద్ర వైపు కోపంగా చూస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే పీటల మీద కూర్చొని భూమి ఏడుస్తూ ఉంటుంది. తర్వాత శారద, పూర్ణి వీళ్ళిద్దరూ కూడా ఇంటికి తిరిగి వస్తారు. శారద ఒక్కసారిగా గగన్ చెంప పగలగొడుతూ, రే గగన్, నువ్వు ఏం చేశావో నీకు అర్థమవుతుందా? అంటే ఆ శరత్చంద్ర మీద పగ తీర్చుకోవడానికి భూమితో నువ్వు పెళ్ళి ఒప్పుకున్నట్టుగా నాటకం ఆడావా? పీటల మీద పెళ్ళి ఆగిపోతే భూమి ఎంతలా బాధపడుతుందో తెలుసా అని చెప్పి శారద గగన్ మీద మండిపడుతూ ఉంటుంది. ఇక దాంతో గగన్, అమ్మా, నేనేమి ఆ శరత్చంద్ర మీద పగతో భూమితో పెళ్లి ఒప్పుకోలేదు, మనస్ఫూర్తిగా ప్రేమించాను కాబట్టే తన మెడలో తాళి కట్టాలని అనుకున్నాను. కానీ ఆఖరి నిమిషంలో భూమి ఏం కండిషన్ పెట్టిందో తెలుసా? నేను ఆ శరత్చంద్ర ఇంటికి ఇల్లరికం వెళ్ళాలట. నాకు తెలిసి ఇదంతా కూడా ఆ శరత్చంద్రని భూమికి చెప్పుంటాడు. అందుకే ఆ శరత్చంద్ర చెప్పమన్నట్టుగా భూమి ఆఖరి నిమిషంలో నాతో చెప్పింది. అందుకే ఎలాగైనా సరే వాళ్ళకి బుద్ధి చెప్పాలని అనుకున్నాను. ఇల్లరికానికి ఒప్పుకున్నట్టుగా నటించి ఆ శరత్చంద్రకు బుద్ధొచ్చేలాగా చేసి నలుగురి ముందు అతని పరువు తీయడానికి పెళ్లిని ఆపేశాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఆత్మాభిమానం చంపుకొని నేను భూమి మెడలో తాళి కట్టలేనమ్మా. ఒకప్పుడు ఆ శరత్చంద్ర వల్ల మన కుటుంబం ఎంతో నరకాన్ని అనుభవించింది. అందుకే ఇప్పుడు అదే నరకాన్ని ఆ శరత్చంద్ర కూడా అనుభవించాలి. అందుకే ఈ విధంగా చేశాను. నా వరకు నేను చేసింది ముమ్మాటికి తప్పు కాదు. ఒకవేళ ఇంకా నేను తప్పు చేశానని నీ మనసుకి అనిపిస్తే నన్ను కొట్టమ్మా అని చెప్పి గగన్ ఏడుస్తూ శారద చేతులు పట్టుకుని తన రెండు చెంపలు వాయిస్తూ ఉంటే అప్పుడు శారద గగన్ని పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. నువ్వు భూమి ఇద్దరు ఒకటవ్వాలని నేను కోరుకోని దేవుడు అంటూ లేడు. అటువంటిది ఈరోజు మీ ఇద్దరి పెళ్ళి ఆగిపోయింది. ఆ శరత్చంద్ర ఆవేశంతో భూమికి మరొక పెళ్లి చేస్తానని అంటున్నాడు. ఏం చేయాలో ఏమీ అర్థం కావట్లేదు అని శారద అంటూ ఉంటే, అమ్మ ఇక ఈ విషయం గురించి వదిలేసే, నేను అసలు పెళ్ళే చేసుకోను. ఈ జీవితానికి నువ్వు పూర్ణి మన ముగ్గురం అంతే, మనకి ఎవరూ అవసరం లేదు అని గగన్ బాధగా చెబుతూ ఉంటాడు. మరోపక్క భూమి ఇంటికి వచ్చిన తర్వాత గదిలోకి వెళ్ళి ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు శరత్చంద్ర, అమ్మ భూమి, నువ్వు పెళ్ళి ఆగిపోయిందని ఏమీ బాధపడద్దు.
నేను వాడికంటే మంచి అతన్ని తీసుకువచ్చి నీకు పెళ్లి చేస్తాను, అంగరంగ వైభవంగా చేస్తాను అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక చెర్రీ, బిందు, ఇందు వీళ్ళందరూ కూడా భూమి గగన్ల పెళ్లి ఆగిపోయినందుకు ఎంతగానో బాధపడుతూ ఉంటారు. మరో పక్క కృష్ణప్రసాద్ ఒంటరిగా గదిలో ఉన్న భూమి దగ్గరికి వచ్చి, అమ్మ భూమి, నన్ను క్షమించమ్మా, గగన్ ఆఖరి నిమిషంలో ఇలా మాట్లాడతాడని నేను అస్సలు ఊహించలేదు అని అంటూ ఉంటే అప్పుడు భూమి ఏడుస్తూ, మావయ్య అసలు ఇదంతా జరగడానికి కారణం నేనే మావయ్య, నేనే అని చెప్పి తల బాదుకుంటూ ఉంటుంది. దాంతో నువ్వా, నువ్వేం చేసావమ్మా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. దాంతో భూమి, మావయ్య చివరి నిమిషంలో ఈ పెళ్ళి ఆగిపోవాలని గగన్ బాబుకు ఇల్లరికం రావాలని కండిషన్ పెట్టాను అని భూమి అంటుంది. అసలు పెళ్ళి ఆగిపోవాలని నువ్వెందుకు అనుకున్నావని కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. దాంతో భూమి, మీరు శారద అత్తయ్య ఇద్దరు కలిసి ఉండడానికి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో ఏమంటున్నావు భూమి నువ్వు అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, అవును మామయ్య, ఎప్పుడైతే నాన్నబెట్టిన కండిషన్ గురించి మీరు నాతో చెప్పారో అప్పుడే నేను నిర్ణయించుకున్నాను, మీ ఇద్దరిని వేరు చేసే ఈ పెళ్ళి నాకు అక్కర్లేదని. గగన్ బావ నేను ఒకటవ్వకపోయినా పర్వాలేదు, కానీ దేవత లాంటి శారద అత్తయ్య మీరు ఇద్దరు మాత్రం ఎప్పటికీ విడిపోకూడదు. అందుకే నేను కావాలని బావంతట బావే ఈ పెళ్ళి ఆపేయాలని ఇల్లరికం రావాలన్న కండిషన్ పెట్టాను. ఆ పాపం నేను చేశాను అని చెప్పి భూమి ఏడుస్తూ ఉంటుంది. ఇక దాంతో కృష్ణప్రసాద్, తప్పు చేసావు భూమి, నువ్వు చేసిన తప్పు వల్ల వాడు నిన్ను అపార్థం చేసుకుని ఉంటాడు, వాడి మనసు ముక్కలైపోయి ఉంటుంది. నిన్ను పెళ్లి చేసుకోవాలని వాడు ఎంత ఆనందంగా ఎదురు చూశాడో నీకు తెలియదు భూమి. అసలు పెళ్ళంటేనే అసహించుకునేవాడు నిన్ను పెళ్లి చేసుకుని సంతోషంగా నీతో కొత్త జీవితాన్ని మొదలు పెట్టాలని చాలా ఆశపడ్డాడు. అటువంటి గగన్ని నువ్వు చాలా బాధ పెట్టావు అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. మా జీవితం ఎలాగో అయిపోయింది, నువ్వు గగన్ పెళ్లి చేసుకుని మా కళ్ళ ముందు తిరుగుతూ ఉంటే చూస్తూ ఆనందిద్దామని అనుకున్నాము. ఇప్పుడు నువ్వు చేసిన పని వల్ల అందరం కూడా బాధపడే పరిస్థితి ఏర్పడింది అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. వెంటనే నువ్వు చేసిన తప్పు గురించి గగన్కి క్షమాపణలు చెప్పమ్మా, నువ్వు ఎందుకు అలా చేయాల్సి వచ్చిందో వాడికి అర్థమయ్యేలాగా చెప్పు, వాడు తప్పకుండా నిన్ను అర్థం చేసుకుంటాడు అని కృష్ణప్రసాద్ లేట్ చేయొద్దు అని భూమికి చెప్పడంతో భూమి గగన్కి క్షమాపణ చెప్పాలని పరుగు పరుగున శారద ఇంటికి వెళ్తుంది. ఇక అక్కడికి వెళ్ళగానే, ఆగు, నువ్వు ఈ ఇంట్లో అడుగు పెట్టడానికి వీల్లేదు. ఆ శరత్చంద్ర కూతురువైన నువ్వు ఈ ఇంట్లో అడుగు పెట్టడం నాకు ఇష్టం లేదు అని గగన్ అంటూ ఉంటాడు. బావా, ఒక్కసారి నేను చెప్పేది విను బావా అని గగన్ అంటూ ఉంటే, చాలు, ఇప్పటి వరకు నువ్వు ఆడిన డ్రామాలు చాలు, ఇక నీ మాయ మాటలకి నేను మోసపోవాలనుకోవడం లేదు, వెంటనే ఇక్కడి నుండి వెళ్ళిపో అని చెప్పి గగన్ భూమిని అవమానించి మాట్లాడుతూ ఉంటాడు. రే, భూమి ఏం చెప్తుందో ఒక్కసారి వినురా అని చెప్పి శారద అంటూ ఉంటే, అమ్మ దయచేసి నువ్వు మధ్యలో రావద్దు, ఈ విషయంలో నేను ఎవరి మాట వినదలుచుకోవడం లేదు, ఇకపై నా జీవితంలో అసలు ప్రేమ అనే మాటకి చోటు లేదు అని చెప్పి గగన్ పూర్తిగా భూమిని అసహించుకుంటూ ఉంటాడు. ఇక తర్వాత శారద భూమికి ఫోన్ చేసి, అమ్మ భూమి, ఒకసారి నిన్ను కలవాలి, గుడికి రామ్మా అని చెప్పి అంటూ ఉంటే భూమి శారదని గుడిలో కలుస్తుంది. అత్తయ్య, మీకు కూడా నా మీద చాలా కోపంగా ఉందా, నన్ను కొట్టండి అత్తయ్య అని భూమి అంటూ ఉంటే, లేదమ్మా, నువ్వు అలా కండిషన్ పెట్టావంటే ఖచ్చితంగా ఏదో కారణం ఉండే ఉంటుంది, ఎందుకు అలా చేశావో చెప్పు అని శారద అంటూ ఉంటే, నాన్న మా ఇద్దరి పెళ్లి జరగాలంటే మీరు మామయ్య విడిపోవాలని కండిషన్ పెట్టారు కదా అత్తయ్య, అదే ఒకవేళ మా పెళ్ళి ఆగిపోతే మీరు విడిపోవాల్సిన అవసరం ఉండదు, అందుకే మీరు మామయ్య ఇద్దరు ఎప్పటికీ కలిసి ఉండాలని నేను కావాలని ఆఖరి నిమిషంలో గగన్ బావే ఈ పెళ్ళి ఆపేయాలని ఇల్లరికం రావాలని కండిషన్ పెట్టాను. నిజానికి గగన్ బావంటే నాకు ప్రాణం, బావని దూరం చేసుకుని నేను బతకలేను అత్తయ్య. నాన్న బావతో ఛాలెంజ్ చేసినట్టుగా ఒకవేళ వేరే వ్యక్తిని తీసుకువచ్చి నా పెళ్లి చేయాలని చూస్తే అప్పుడు జరగబోయేది నా పెళ్లి కాదు, నా చావు అని భూమి ఏడుస్తూ ఉంటుంది. దాంతో శారద, నువ్వు తప్పు చేశావమ్మా, మేమిద్దరం విడిపోకుండా ఉండడం కోసం నువ్వు వాడి మనసుని గాయం చేశావు, సరిదిద్దుకోలేని తప్పు చేశావు. ఇప్పుడు గగన్ దృష్టిలో నువ్వు ఒక చెడ్డదానిగా మిగిలిపోయావు. వాడికి నేను కూడా సర్ది చెప్పడానికి ప్రయత్నిస్తాను. ఎప్పటికైనా మీరిద్దరూ కలిసి ఉండాలి, నువ్వే నా ఇంటి కోడలుగా అడుగు పెట్టాలి అని శారద భూమికి చెబుతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.